ఒకానొక రోజు ఒక సాయంత్రపు సమయాన Gautam buddha తన శిష్యులతో కలిసి చెట్టు కింద ధ్యానంలో కూర్చుని ఉన్నాడు. అప్పుడు అక్కడ ఉన్న శిష్యులందరూ ఎంతో ఆనందంతో ఆయన చుట్టూ చేరి తమ గురువుగారు తమకు చెప్పబోయే పాఠం కోసం కుతూహలంగా ఎదురుచూస్తూ ఎంతో మౌనంగా కూర్చుని ఉన్నారు. ఇలా కొంత సమయం గడిచిపోయింది. అక్కడున్న వారు ఎవరూ కూడా ఏమాత్రం మాట్లాడడం లేదు. Gautam buddha కూడా ఏమీ మాట్లాడకుండా ధ్యానం చేసుకుంటూ ఉన్నాడు. కొంతసేపటికి Gautam buddha కళ్ళు తెరుస్తాడు. తన చుట్టూ కూర్చుని ఉన్న శిష్యుల వైపు ఒకసారి తేరిపారా చూస్తాడు. అక్కడ కూర్చుని ఉన్న శిష్యులంతా ఎంతో ప్రశాంతంగా మౌనంగా ఉన్నారు. కానీ ఒక్క శిష్యుడు మాత్రం ఎంతో విచారంగా ఉన్నాడు. అతన్ని గమనించిన Gautam buddha, ఏం జరిగింది నాయనా, నువ్వు ఎందుకింత విచారంగా ఉన్నావు అని అడుగుతాడు. అప్పుడు అతను గౌతమ బుద్ధునితో, మేము ఈ ఆశ్రమానికి వచ్చి చాలా కాలమే అయ్యింది. ఇంకొద్ది రోజుల్లో మేమంతా తమరిని విడిచిపెట్టి ఈ సమాజంలో జీవించడానికి వెళ్ళాలి. ఆ విషయాన్ని తలుచుకుంటుంటేనే నా దుఃఖం మరింత ఎక్కువైపోతుంది. మీరు ఇంతవరకు మాకు జీవితానికి పనికి వచ్చే ఎన్నో విలువైన పాఠాల్ని నేర్పించారు. మీరు చెప్పినటువంటి ఆ పాఠాల్ని మేము అర్థం చేసుకొని వాటన్నిటినీ మా జీవితాల్లో పాటిస్తూ ఉన్నా సరే, మీ వంటి గురువుల సాంగత్యానికి దూరంగా ఈ సమాజంలోకి వెళ్ళి బ్రతకాలంటే బాధగాను భయంగానూ ఉంది. నేను సుఖంగా సంతోషంగా బ్రతకగలనా అన్న సందేహం కూడా నన్ను వెంటాడుతూ ఉంది. నాలో రోజు రోజుకు పెరిగిపోతున్న ఈ ఆందోళన ఎలా తగ్గుతుందో నాకు ఏమాత్రం తెలియడం లేదు. దీనిని తగ్గించుకోవడానికి నేనేం చేయాలో నాకు అర్థం కావడం లేదు. మీరు కూడా మాతో కొద్ది రోజులుగా ఎక్కువ సమయాన్ని కేటాయించలేకపోతున్నారు. పైగా మీరు కూడా ఈ సమాజంలోకి వెళ్ళి జీవితానికి పనికి వచ్చే జ్ఞానాన్ని సముపార్జించమని పదే పదే చెబుతున్నారు. అటువంటి జ్ఞానమే మనిషి మనుగడకు ఎదుగుదలకు అత్యవసరమని నొక్కి ఒక్కానిస్తున్నారు. ఎంతో అంధకార బందరమైన ఈ ప్రపంచంలో మీరు మాతో లేకుండా మా జీవితాన్ని ఎలా ముందుకు తీసుకెళ్లాలో నాకు ఏమాత్రం అర్థం కావడం లేదు. మీరు మాకు ఎన్ని చెబుతున్నా సరే ఈ ప్రపంచంలోకి వెళ్ళి జీవించాలంటే నాకు ఎంతో భయంగా ఉంది. నాలో పేరుకుపోయిన ఈ భయాన్ని నేను ఎలా తొలగించుకోవాలో ఏమాత్రం అర్థం కావడం లేదు. మాలో పేరుకుపోయిన ఈ భయం తొలగేందుకు మాకు ఏదైనా మంచి కథను చెప్పండి గురుదేవా అని అడుగుతాడు. అతని మాటలు విన్న Gautam buddha కాసేపు మౌనంగా ఉండి ఒక చిన్న చిరునవ్వు నవ్వుతాడు. ఎదుటి వారిపై ఆధారపడితే కలిగే అనర్థాలు గురించి ఒక చిన్న కథను చెప్పడం ప్రారంభిస్తాడు. ఒకానొక సాయంత్రపు సమయంలో ఇద్దరు ప్రయాణికులు ఒక గ్రామం గుండా ప్రయాణిస్తూ ఉంటారు. వారు ఆ గ్రామం దాటేసరికి బాగా ప్రొద్దుపోతుంది. వారు రోజంతా నడిచి బాగా అలసిపోవడంతో మరలా వెనక్కు తిరిగి వచ్చి ఆ గ్రామంలోనే ఒక ఇంట్లో విశ్రాంతి తీసుకుంటారు.
అక్కడ వారు బాగా ఆదమర్చి నిద్రపోతారు. వారు లేచి చూసేసరికి బాగా ఉదయం అయిపోయి ఉంటుంది. వారు లేచి వారి కాలకృత్యాలు తీర్చుకుని తమ పలహారం ముగించుకుని ఆ గ్రామంలో ఉన్న వింతలు విశేషాలు తెలుసుకోవడానికి గ్రామంలోకి వెళతాడు. వారు గ్రామమంతా తిరుగుతారు. మధ్యాహ్న సమయానికి వారు మళ్ళీ తమ ప్రయాణాన్ని కొనసాగిస్తారు. వారు చేరుకోవాల్సిన గమ్యం చాలా దూరం ఉండటంతో వారు వెళుతున్న మార్గంలో ఆగి వారిలో ఒక ప్రయాణికుడు దారిలో దీపం యొక్క ప్రాముఖ్యతను గుర్తించి ఒక దుకాణం వద్ద ఆగి నూనె దీపాన్ని కొంటాడు. ఇక రెండవ వ్యక్తి ఇలా ఆలోచిస్తాడు, మేమిద్దరం కలిసే కదా వెళుతున్నాం, ఒకరి దగ్గర దీపం ఉంటే సరిపోతుంది కదా, నేను కూడా ఈ దీపాన్ని కొని నా వద్ద ఉన్న డబ్బును అనవసరంగా ఎందుకు వృధా చేసుకోవాలి అని ఆలోచిస్తాడు. అక్కడి నుంచి వాళ్ళు తిరిగి మళ్ళీ వాళ్ళ ప్రయాణాన్ని కొనసాగిస్తారు. వారు అక్కడి నుంచి కొద్ది దూరం ప్రయాణించాక బాగా చీకటైపోతుంది. అప్పుడు మొదటి వ్యక్తి తన వద్ద ఉన్న దీపాన్ని వెలిగించి తను వెళ్ళాలనుకున్న దారి గుండా ముందుకు సాగిపోతాడు. ఇక రెండవ వ్యక్తి మొదటి వాణ్ణి అనుసరిస్తూ అతని దీపం నుంచి వచ్చే వెలుగుతో తాను కూడా అతనికి దగ్గరగా నడుచుకుంటూ ముందుకు సాగిపోతాడు. వారు అలాగే ముందుకు నడుచుకుంటూ వెళుతూ ఉంటారు. కొంత సమయం గడిచాక వారిరువురు ఒక అడవిలోకి ప్రవేశిస్తారు. వారు ఒకరినొకరు అనుసరించుకుంటూ ఆ అడవి గుండా ముందుకు సాగిపోతారు. అలా కొంత దూరం వెళ్ళాక వారు వెళుతున్న మార్గం రెండుగా విడిపోతుంది. మొదటి వ్యక్తి అందులో ఒక మార్గాన్ని ఎంచుకుని ఆ మార్గం గుండా తన గమ్యాన్ని చేరుకోవడానికి ముందుకు సాగిపోతాడు. ఇక రెండవ వ్యక్తి మాత్రం తను తన గమ్యాన్ని చేరుకోవాలి అంటే రెండవ మార్గం ద్వారా ప్రయాణించాలి. కాబట్టి అతను అక్కడే ఆగిపోయి అయోమయంలో పడి ఆలోచిస్తూ ఉంటాడు. ఇలా ఉండగా మొదటి వ్యక్తి కొంత దూరం నడిచిపోయి ఆ మార్గం గుండా కనుమరుగైపోతాడు. ఇక రెండవ వ్యక్తి ఆ భయంకరమైన గాఢాంధకారంలో ఎలా ప్రయాణించాలో అర్థం కాక అక్కడ పక్కనే ఉన్న ఒక చెట్టు కింద ఆగిపోతాడు. అప్పుడు అర్థమవుతుంది అతనికి, ఎదుటి వారిపై గుడ్డిగా ఆధారపడితే ఎటువంటి ఉపద్రవాలు ఎదురవుతాయో. తను తన మూర్ఖత్వంతో చేసిన తప్పిదాన్ని గుర్తుకు తెచ్చుకొని రాత్రంతా బాధపడుతూ అక్కడే కూర్చుండిపోతాడు. ఈ కథను Gautam Buddha తన శిష్యులకు చెబుతూ కాసేపు చెప్పడం ఆపి ఎదురుగా కూర్చుని ఉన్న శిష్యుల వైపు చూస్తాడు. కొంతసేపటి తర్వాత Gautam Buddha మళ్ళీ ఇలా చెప్పడం ప్రారంభిస్తాడు. నేను మీకు సదా చెబుతూ ఉంటాను కదా, మీ జీవితాల్లో వెలుగు నింపుకోవడం కోసం మీరే వెలుగై ఉండండి. ఆ వెలుగులో మీ మార్గాన మీరే ముందుకు సాగిపోండి అని. అంతేకాని ఎవరో వస్తారు, వచ్చి మా జీవితాన్ని ఉద్ధరించడానికి ఏమో చేస్తారని మీరు ఎట్టి పరిస్థితుల్లో భావించకండి. ఎవరూ రారు, వచ్చినా మన జీవితాన్ని ఉద్ధరించడానికి ఏమీ చెయ్యరన్న వాస్తవాన్ని యథా మదిలో జ్ఞప్తికి ఉంచుకొని మీరు నమ్ముకున్న మార్గాన మీరు ముందుకు సాగిపోండి. అప్పుడే మీ జీవితంలో ఏదో ఒకటన్నా అవుతుంది. ఎవరు తోడున్నా లేకున్నా మీ ప్రయాణాన్ని మాత్రం అసలు ఆపకండి. మీలో ఉన్న అజ్ఞానాన్ని తొలగించుకుంటూ విజ్ఞానం వైపుగా మీ ప్రయాణాన్ని కొనసాగించండి. జీవితంలో ఆనందం అనేది మీ మనసులోనే ఉంటుంది. అది మీరు బయట ఎక్కడ వెతికినా మీకు దొరకదు. ఇకపోతే జీవితంలో ఎదుటివారు కేవలం మీకు మార్గనిర్దేశనం మాత్రమే చేస్తారు. ఆ మార్గంలో నడిచి చివరికి గమ్యాన్ని చేరుకోవాల్సింది మాత్రం మీరే. కాబట్టి మీరు కూడా మీ జీవితంలో ధైర్యంగా ఉండండి. ఎదుటి వారిపై ఆధారపడడం ఆపేయండి. ఇక మీ జీవితంలో ఎవరు తోడున్నా లేకున్నా మీ జీవితమేమీ అక్కడితో ఆగిపోదు. అలా అర్ధాంతరంగా ఆగిపోయేది ఎప్పుడంటే మీ అంతటి మీరు ఆపాలనుకున్నప్పుడే. అటువంటి పనిని మీ జీవితంలో మీరు ఎప్పుడూ చేయకండి. ఏది ఏమైనా పరిస్థితులనేవి మీకు అనుకూలంగా ఉన్నా లేకున్నా, ఎవరు మీతో ఉన్నా లేకున్నా, మీతో రాకున్నా, మీరు మీ మార్గాన ఒంటరిగా ప్రయాణించాల్సి వచ్చినా ఏమాత్రం సందేహించకుండా ధైర్యాన్ని కూడగట్టుకుని ముందుకు సాగిపోండి అని చెప్పి తను చెబుతున్న కథను ముగించాడు Gautam buddha. ఈ కథను గౌతమ బుద్ధుని వచనాలు విన్న శిష్యులు ఎంతగానో సంతోషించారు. వారిలో ఎంతకాలం ఉన్న ఎన్నో అనుమానాలకు సమాధానం దొరికినట్టయింది. ఇప్పుడు అర్థమైంది వారికి తమ గురువుగారు పదే పదే చెబుతున్న మాటలకు అర్థం. వారిలో ఇంతకాలం పేరుకుపోయిన భయం తొలగిపోయింది. ఆ స్థానంలో నూతనోత్సాహం ప్రవేశించింది. బాగా రాత్రైపోయింది. శిష్యులంతా ఎంతో ఆనందంతో తమ కుటీరాలకు వెళ్ళసాగారు. ఈ కథలో చెప్పిన విధంగానే మనం కూడా మనకు ఎంతో ముఖ్యమైన లక్ష్యాల్ని, గమ్యాల్ని పక్కన పెట్టేసి ఎదుటివారి మార్గంలో నడవడానికి ప్రయత్నిస్తాం. ఇలా కొంతకాలం జరుగుతూ పోతూ ఉంటే మనం మన ఉనికిని, ఆత్మవిశ్వాసాన్ని కోల్పోవాల్సి వస్తుంది. అందుకే ఇకనైనా ఎదుటి వారిపై ఆధారపడడం ఆపేయండి. అందుకే తప్పైనా ఒప్పైనా మీరు ఎంచుకున్న మార్గంలో ముందుకు సాగిపోతూ ఉండండి.